హాయ్ అండి, welcome to our Srinithya channel. ఈరోజు ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే అటుకుల లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీటిని తయారు చేయడానికి మన ఇంట్లో ఉండే వాటితోనే కేవలం పది నిమిషాల్లో మనం ఈ లడ్డూలు తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో ఏమేం కావాలో వీడియోలోకి వెళ్ళి లేట్ చేయకుండా చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి ఒక కప్పు అటుకులు వేసి లైట్గా వేయించుకోవాలి. ఇవి వేగడానికి కూడా మనకు ఒక రెండు మూడు నిమిషాల్లో ఇవి వేగిపోతాయి. ఇలా కలర్ వస్తే సరిపోతుంది. మనము కొన్ని అటుకులు తీసుకొని చేత్తో ఇలా చిదిమామనుకోండి, ఇలా క్రిస్పీగా ఉన్నట్టు మనకు కనిపిస్తాయి. అప్పుడు వీటిని మనం ఒక సపరేటు గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాను మళ్ళా స్టవ్ పైన పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోవాలి. పావు కప్పు అన్ని కొబ్బరి ముక్కలు, పావు కప్పు బాదం తీసుకొని వాటిని కూడా లైట్గా వేయించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బాదం లేకపోతే ఎండు కొబ్బరితోనైనా సరిపెట్టుకోవచ్చు, కానీ బాదం వేస్తే మంచిగా ఉంటుంది లడ్డూలు కూడా. ఇలా ఇవి కూడా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ జార్లో తీసుకున్నాను, కానీ మీరు గిన్నెలో తీసేసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకుల్ని మూత పెట్టేసి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా రవ్వ రవ్వగా ఉండేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా నేతిలో వేయించి పెట్టుకున్న కొబ్బరి బాదాన్ని అందులో వేసేసి కొద్దిగా ఒక రెండు యాలకులు కూడా వేసేసి మనం మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. వీటిని కూడా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉంటే బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనము ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదా, ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. స్వీట్ తినేవాళ్ళు ఒక కప్పు తీసుకోండి, స్వీట్ తక్కువగా తినేవాళ్ళు ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టేసి వీటిని కూడా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న అటుకుల పొడిలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక బాదం వేయించినాం కదా, అదే నెయ్యిలో కొద్దిగా ఒక స్పూన్ వేసేసి నెయ్యి హీట్ అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న అటుకులు బెల్లం పొడి ఉంది కదండి, అందులో ఈ జీడిపప్పు కిస్మిస్తో పాటు మిగిలి ఉన్న నెయ్యిని కూడా అందులో వేసేసి కలుపుకోవాలి. ముందుగా ఒక స్పూన్తో కలుపుతున్నాను ఇక్కడ, ఎందుకంటే నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం చేత్తో కలుపుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత మనకు చిన్న చిన్న లడ్డూల్లాగా తయారు చేసుకుంటే సరిపోతుంది. ఎంతో కమ్మగా ఉండే అటుకుల లడ్డూలు తయారైపోతాయి. ఇవి ఇన్స్టాంట్ లడ్డూలు, మనకు తొందరగా చేసి పెట్టుకోవచ్చు. ఇవి వారం రోజులు కూడా నిల్వ ఉంటాయి. ఈ హెల్తీ లడ్డూ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. మర్చిపోకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.